నైన్ ఇయర్స్ ఉంటాయి ఆమెకి. థర్డ్ క్లాస్ చదువుతున్నది, కిష్టపేట విలేజ్. వాళ్ళ ఆ, వ్యవసాయ క్షేత్రంలో ఆమె పనిచేస్తుంటే తేలు కరిచిందని చెప్పేసి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఆ ఊర్లో ఉన్నటువంటి ఆర్ఎంపీ డాక్టర్ ఆయన జంగుల సంజీవ్ అని అతను వచ్చి రెండు ఇంజక్షన్స్ ఇస్తాడు అమ్మాయికి. సో అవి తెలియదు ఇంజక్షన్స్ ఏమి ఇచ్చారో. చేసిన తర్వాత నెక్స్ట్ డే కూడా పోయి మళ్ళీ తగ్గలే అని చెప్పేసి తల్లి చెప్తే, ఇంజక్షన్ ఇస్తే అప్పుడు కూడా తగ్గకుంటే వాళ్ళు హయ్యర్ సెంటర్కి పట్టుకుని వెళ్తారు. వేములవాడ తీసుకుని వస్తే ఇక్కడ కూడా ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకోలేదు వాళ్ళు. ఇమీడియట్గా కరీంనగర్ తీసుకుని వెళ్తారు. అక్కడ ప్రతిమ హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత అండర్ ట్రీట్మెంట్లో ట్వంటీ ఎయిత్ అంటే ఈరోజు మార్నింగ్ చనిపోవడం జరిగింది. ఈ దీంట్లో క్లియర్గా డాక్టర్ గారి నెగ్లిజెన్స్ కనబడుతుంది. ఆర్ఎంపీ డాక్టర్ is not suppose to make any medical administration, ఏది చేయకూడదు. తర్వాత రెండవది, ఈ అమ్మాయి దళిత కుటుంబానికి చెందిన అని చెప్పేసి కూడా తెలిసి కూడా ఆమె వైద్యాన్ని డిలే చేయడం, హయ్యర్ సెంటర్కి రెఫర్ చేయకుండా ఈ డాక్టర్ చేసినాడు కాబట్టి అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నది. సో దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.